హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పల్లవి ప్రశాంత్ మా ఈరోజు బెయిల్ ద్వారా ముందుకు వచ్చేసాడు, బయటకు వచ్చేసాడు. సో చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఈరోజు కలవడానికి వచ్చే బాపు వాళ్ళని కలిశాను, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ అలాగే ఏంటంటే బిగ్ బాస్లో జరిగే గొడవలన్నీ కూడా మీరు సీరియస్గా తీసుకుని బయట మీరు వేరేలా కొట్టుకోకండి. ఎందుకంటే బిగ్ బాస్లో మేమందరం కూడా ఒక కుటుంబంలో బతుకుతాం. మా ఇంట్లో మా అన్నదమ్ములతో అక్కచెల్లెలతో గొడవ అయితే ఎట్లయితే మేము కలిసిపోతామో మళ్ళీ వేరే రోజులు మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కలిసిపోతామో, అలాగే బిగ్ బాస్ హౌస్లో ఉన్న మేము కూడా అంతే. సో ఒకటే చెప్తున్నానండి, పల్లవి ప్రశాంత్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, కష్టపడి బయటకు వచ్చాడు. ప్రతి ఒక్క కామన్ మ్యాన్ తను తనని ఒక ఐకాన్గా తీసుకుంటున్నాడు. సో ప్లీజ్ మీరు కూడా తను సపోర్ట్ చేస్తూ తను సపోర్ట్ చేస్తూ ఏదైనా ఆర్టికల్స్ ఉన్నా కూడా పాజిటివ్గా రాయండి, నెగిటివ్ అనేది తీసేసేయండి. తనకి ఒక కామన్ మ్యాన్ గెలవడంతో నాకు తెలిసి అయితే నేను ఒక దిష్టి తగిలింది అనుకున్నా, దిష్టి ఈ రోజుతో పోయింది పల్లవి ప్రశాంత్కి. సో తమ్ముడు లవ్ you రా, సో హ్యాపీ నువ్వు బయటకు వచ్చేసావు, రేపు వచ్చి కలుస్తా. Thank you so much, love you all.
conditions ఏమైనా పెట్టారా?
కండిషన్స్ పెట్టారంట, సో కొన్ని మీడియా మీడియాలోని ఎక్కువ మాట్లాడకూడదు, సో కొంచెం దూరంగా ఉండాలి కొద్ది రోజులని. నాకు తెలిసి కూడా కనిపిస్తాడు, కాకపోతే మాట్లాడొద్దు అని అన్నారు, అది పెట్టింది.
అంటే మీడియా కనిపించలేమని చెప్పారా?
సో ఒకటేంటంటే కొంచెం జరిగిన ఇష్యూ పో పోలీస్ సైడ్ నుంచి వాడు అట్లా.
అసలు కోర్టు ఇలా ఉంటుంది అని నాకు తెలీదు. అయితే మార్నింగ్ ఎందుకు వచ్చానంటే సందీప్ బోలే అన్న చాలా ఫస్ట్ బోలే అన్న బోలే అన్న చాలా సపోర్ట్ చేశారు. సో
అవును మేడం, బోలే అన్న అరెస్ట్ అయిన వెంటనే కూడా స్టేషన్ గారికి వచ్చారు. సందీప్ గారు కూడా కొంచెం షూట్లో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు.
సో సందీప్ గారు ఒక ఫైవ్ డేస్ నుంచి షూట్ లో ఉన్నారు, కానీ ఫోన్ లో టచ్ లో ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎందుకు వచ్చాను అంటే ప్రశాంత్ గారి వల్ల అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ చెల్లి వాళ్ళు వీడియోస్ చూసి నేను చాలా ఫీల్ అయ్యాను. సో వాళ్ళని నేను పలకరించడానికి వచ్చాను. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా ప్రశాంత్ అలా జైలుకి వెళ్ళిపోవడం, ఒక రోజు టైటిల్ తీసుకొని అక్కడ ఉన్నాడు కొడుకు, మరుసటి రోజు ఎక్కడ జైల్లో ఉన్నాడు. సో ఆ తల్లిదండ్రుల బాధ నేను నాకు తెలుసు.
ఇది అయితే చాలా బాధాకర విషయం మేడం. ఎందుకంటే అవార్డు ట్రోఫీ తీసుకున్న ఒక ఐదు గంటలు కూడా ఆయనకి ఆనందం లేకుండా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఎవరో చేసిన తప్పుకి ప్రశాంత్ అరెస్ట్ చేయడం అట్లా మీరేమనుకుంటున్నారు? ఇందులో ప్రశాంత్ తప్పు ఉందని అనుకుంటున్నారా మీరు?
కాదండి, ఇది ఒక ప్రశాంత్కి వచ్చిన సమస్య కాదండి. ఇది చాలా మంది సెలబ్రిటీస్ ని అభిమానించే ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్ కాదు శత్రువులు. మీరు అభిమానించే సెలబ్రిటీస్ కి మీరు శత్రువులు. మీరు ఒక సెలబ్రిటీ మీద ప్రేమ పెంచుకున్నప్పుడు మీరు ఒక ఒక అంటే ఎలా ప్రవర్తించాలనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఏ సెలబ్రిటీ వచ్చినా, not only Prashanth, Bigg Boss house నుంచి ఎవరు విన్ అయ్యి వచ్చినా, మన చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ అయినా, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, ఏ సెలబ్రిటీ అయినా, మొన్న మన
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పల్లవి ప్రశాంత్ మా ఈరోజు బెయిల్ ద్వారా ముందుకు వచ్చేసాడు, బయటకు వచ్చేసాడు. సో చాలా హ్యాపీగా ఉంది నాకు. నేను ఈరోజు కలవడానికి వచ్చే బాపు వాళ్ళని కలిశాను, వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ అలాగే ఏంటంటే బిగ్ బాస్లో జరిగే గొడవలన్నీ కూడా మీరు సీరియస్గా తీసుకుని బయట మీరు వేరేలా కొట్టుకోకండి. ఎందుకంటే బిగ్ బాస్లో మేమందరం కూడా ఒక కుటుంబంలో బతుకుతాం. మా ఇంట్లో మా అన్నదమ్ములతో అక్కచెల్లెలతో గొడవ అయితే ఎట్లయితే మేము కలిసిపోతామో మళ్ళీ వేరే రోజులు మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కలిసిపోతామో, అలాగే బిగ్ బాస్ హౌస్లో ఉన్న మేము కూడా అంతే. సో ఒకటే చెప్తున్నానండి, పల్లవి ప్రశాంత్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, కష్టపడి బయటకు వచ్చాడు. ప్రతి ఒక్క కామన్ మ్యాన్ తను తనని ఒక ఐకాన్గా తీసుకుంటున్నాడు. సో ప్లీజ్ మీరు కూడా తను సపోర్ట్ చేస్తూ తను సపోర్ట్ చేస్తూ ఏదైనా ఆర్టికల్స్ ఉన్నా కూడా పాజిటివ్గా రాయండి, నెగిటివ్ అనేది తీసేసేయండి. తనకి ఒక కామన్ మ్యాన్ గెలవడంతో నాకు తెలిసి అయితే నేను ఒక దిష్టి తగిలింది అనుకున్నా, దిష్టి ఈ రోజుతో పోయింది పల్లవి ప్రశాంత్కి. సో తమ్ముడు లవ్ you రా, సో హ్యాపీ నువ్వు బయటకు వచ్చేసావు, రేపు వచ్చి కలుస్తా. Thank you so much, love you all.
conditions ఏమైనా పెట్టారా?
కండిషన్స్ పెట్టారంట, సో కొన్ని మీడియా మీడియాలోని ఎక్కువ మాట్లాడకూడదు, సో కొంచెం దూరంగా ఉండాలి కొద్ది రోజులని. నాకు తెలిసి కూడా కనిపిస్తాడు, కాకపోతే మాట్లాడొద్దు అని అన్నారు, అది పెట్టింది.
అంటే మీడియా కనిపించదని చెప్పారు.
సో ఒకటేంటంటే కొంచెం జరిగిన ఇష్యూ పో పోలీస్ సైడ్ నుంచి వాడు అట్లా.
అసలు కోర్టు ఇలా ఉంటుంది అని నాకు తెలీదు. అయితే మార్నింగ్ ఎందుకు వచ్చానంటే సందీప్ బోలే అన్న చాలా ఫస్ట్ బోలే అన్న బోలే అన్న చాలా సపోర్ట్ చేశారు. సో
అవును మేడం, బోలే అన్న అరెస్ట్ అయిన వెంటనే కూడా స్టేషన్ గారికి వచ్చారు. సందీప్ గారు కూడా కొంచెం షూట్లో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు.
సో సందీప్ గారు ఒక ఫైవ్ డేస్ నుంచి షూట్ లో ఉన్నారు, కానీ ఫోన్ లో టచ్ లో ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎందుకు వచ్చాను అంటే ప్రశాంత్ గారి వల్ల అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ చెల్లి వాళ్ళు వీడియోస్ చూసి నేను చాలా ఫీల్ అయ్యాను. సో వాళ్ళని నేను పలకరించడానికి వచ్చాను. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా ప్రశాంత్ అలా జైలుకి వెళ్ళిపోవడం, ఒక రోజు టైటిల్ తీసుకొని అక్కడ ఉన్నాడు కొడుకు, మరుసటి రోజు ఎక్కడ జైల్లో ఉన్నాడు. సో ఆ తల్లిదండ్రుల బాధ నేను నాకు తెలుసు.
ఇది అయితే చాలా బాధాకర విషయం మేడం. ఎందుకంటే అవార్డు ట్రోఫీ తీసుకున్న ఒక ఐదు గంటలు కూడా ఆయనకి ఆనందం లేకుండా ఇలా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఎవరో చేసిన తప్పుకి ప్రశాంత్ అరెస్ట్ చేయడం అట్లా మీరేమనుకుంటున్నారు? ఇందులో ప్రశాంత్ తప్పు ఉందని అనుకుంటున్నారా మీరు?
కాదండి, ఇది ఒక ప్రశాంత్కి వచ్చిన సమస్య కాదండి. ఇది చాలా మంది సెలబ్రిటీస్ ని అభిమానించే ఫ్యాన్స్, వాళ్ళ ఫ్యాన్స్ కాదు శత్రువులు. మీరు అభిమానించే సెలబ్రిటీస్ కి మీరు శత్రువులు. మీరు ఒక సెలబ్రిటీ మీద ప్రేమ పెంచుకున్నప్పుడు మీరు ఒక ఒక అంటే ఎలా ప్రవర్తించాలి అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఏ సెలబ్రిటీ వచ్చినా, not only Prashanth, Bigg Boss house నుంచి ఎవరు విన్ అయ్యి వచ్చినా, మన చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ అయినా, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చినా, ఏ సెలబ్రిటీ అయినా, మొన్న మన సలార్ ప్రభాస్ గారు వచ్చినప్పుడు కూడా బైక్స్ మీద ర్యాలీ చేశారు. సో ఒక్కసారి యూత్ ఆలోచించండి, మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి.
ఈ మే సెలబ్రిటీస్ కూడా మీలాంటి మనుషులే, వాళ్ళని చూసి మీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దు. మీరు అభిమానించండి, ఒక ఫోటో తీసుకోండి. కానీ మీరు ఇలా బస్సులు బస్సులు పగలగొట్టడం, కార్లు పగలగొట్టడం, ఇలా ప్రభుత్వ ప్రాపర్టీస్ ని పాడు చేయడం, పోలీసులు అండి, పోలీసులు మన సేఫ్టీ కోసం కష్టపడి నిరంతరం కష్టపడే వాళ్ళు పోలీసులు. సో వాళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టారు.
మేడం ఇంకొకటి, ఈ అరెస్ట్ తర్వాత బిగ్ బాస్ హౌస్ నుంచి బిగ్ బాస్ వాళ్ళు కానీ నాగార్జున గారు కానీ ఏమన్నా రెస్పాండ్ అయ్యారా, ఏమైనా స్పందించారా? అసలు అయితే మీడియా ముందుకు అయితే ఎవరు రాలేదు, ఎవరు మాట్లాడలేదు. సో నాగార్జున గారు ఏమైనా స్పందించారా?
ఆ ఆ విషయం నాకు తెలియదండి, నేను ఎవరి గురించి తెలీదు. మాకు రావాలనిపించింది వచ్చాము. ఎందుకంటే
మీరు సొంతంగా మీరే అభిమానంతోనే వచ్చారా మేడం?
మేము అభిమానంతో బోలే అన్న ఫస్ట్ వచ్చాడు. ఎందుకంటే మనం బాగున్నప్పుడు మనం బాగున్నప్పుడు మనం ఒక మంచి సెలబ్రిటీగా ఉన్నప్పుడు దావత్లకి అన్నిటికీ వస్తారండి. కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు మనతో ఉండే వాళ్ళే నిజమైన ఫ్రెండ్షిప్, నిజమైన మనవాళ్ళు. సో ప్రశాంత్కి ఈ రోజు ఈ కష్టం వచ్చింది. ప్రశాంత్ తప్పు లేదు, ప్రశాంత్ తప్పు ఉంటే మేము కూడా వచ్చేవాళ్ళం కాదు. సో నిజంగా ప్రశాంత్ తప్పు కాదు, ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన తప్పు, ప్రశాంత్ పేరు చెప్పుకొని బయట ఎవరో చేసిన తప్పు.
అవును, correct madam.
సో ప్రశాంత్, అందుకే మేము ప్రశాంత్ సైడ్ న్యాయం ఉంది కాబట్టి మేము మా సైడ్ సపోర్ట్ మేము ఇచ్చామండి.
Thank you madam, thank you, thank you madam.
Madam ఇప్పుడు పూర్తిగా బెయిల్ వచ్చిందా లేదా కేసు కూడా కొట్టేశారు?
అవన్నీ అయితే నాకు తెలియదండి. Thank you all.
మాకు అందిన ప్రకారం అయితే.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, ఒక ఇదివరకు ఉన్న దానికన్నా టెన్ టైమ్స్ సందీప్ అనేవాడు ఒక పై ఒక పది మెట్లు పైకి వెళ్ళాడు. నేను ఇప్పుడు ఒక పెద్ద సినిమాలు చేస్తున్నాను. నిన్నటి దాకా కూడా ఎవ్రీ డే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కరోజు ఖాళీ లేనన్న, ఒక్క రోజు ఖాళీ లేను. ఈరోజు పల్లవి ప్రశాంత్ నుంచి బయటకు వచ్చిన, పల్లవి ప్రశాంత్ వాళ్ళ పేరెంట్స్ బాపుని అమ్మని కలవడానికి వచ్చిన, కలిసిన చాలా హ్యాపీగా ఉందన్న. ఈ రోజు నేను వచ్చా కదా, ఈ రోజు రిలీజ్ అయ్యాను కానీ నాకు చాలా హ్యాపీ ఉంది. ఇందాక బోలే అని అంటున్నా, సందీప్ నీ లెగ్ బాగుంది, మంచి లెగ్, గోల్డెన్ లెగ్ అన్నాడు. చాలా హ్యాపీ అన్న దానికి. అంతే.
Thank you.
Thank you అన్న.